సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో దొంగలు రెచ్చిపోయారు. పూర్ణ సూపర్ మార్కెట్లో 6,45,000 రూపాయల నగదు చోరీకి గురైంది. ఈ ఘటనపై ఏసీపీ మధు మాట్లాడుతూ మార్కెట్ వెనుక భాగం నుంచి రేకును తొలగించి గోదాంలోకి ప్రవేశించి సూపర్ మార్కెట్లో ఉన్న బీరువాలో ఉన్న సుమారు 6,45,000 రూపాయల నగదు ఎత్తుకెళ్లినట్లు తెలిపారు. విషయం తెలిసిన వెంటనే క్లూస్ టీంతో వచ్చి పరిశీలించడం జరిగిందన్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దొంగతనం చేసిన నిందితుడిని తొందరలోనే పట్టుకుంటామని ఏసీపీ తెలిపారు. జిల్లాలో దొంగతనాలపై ప్రత్యేక నిఘా పెట్టామని ఏసీపీ అన్నారు.
నేను ఏసీపీ siddipet. ఇది రాజగోపాల్ పిఎస్ లిమిట్స్లో ఇది నంగునూరు మండల్ హెడ్ క్వార్టర్. ఇక్కడ ఇది షాప్ ఒకటి పీమార్ట్ అని చెప్పేసి నరేష్ గారు నడుపుతున్నారు. అయితే నిన్న రాత్రి దొంగ ఇది రేకుల షెడ్లోని స్క్రూలను విప్పి, స్పానర్తో స్క్రూలను విప్పి వెనక సైడ్ నుంచి లోపలికి వచ్చినాడు. లోపలికి వచ్చేసేసి అతను మొత్తం చదువుకొని దీంట్లో క్యాష్ ఉండేదంట, సమ్ క్యాష్ ఉండేదంట. ఆ క్యాష్ పోయిందని చెప్పేసి చెప్తున్నారు. మేము క్లూస్ టీమ్ మిగతా వాళ్ళందరినీ తీసుకొచ్చి చూపిస్తున్నాము. ఇంకా క్లూస్ ఏం దొరకలేదు. మేము త్వరలో ఈ కేసును డిటెక్టివ్ కేటా.